నమస్తే సార్, మీ పేరేంటి?
నమస్తే అండి, నా పేరు కృష్ణవర్మ. నేను పాలకొల్లులో ఉన్నటువంటి మాంటిసోరీ స్కూల్స్ అండ్ జూనియర్ కళాశాలకి అకాడమిక్ డైరెక్టర్గా ప్రస్తుతం సేవలు అందిస్తున్నాను.
సార్, అంటే గడిచిన ఐదేళ్ళకి ఇప్పుడు గడిచిన ఆరు నెలలకి విద్యాశాఖ ఎలా ఉంది సార్? విద్యా వ్యవస్థ ఎలా ఉంది?
విద్యా వ్యవస్థలో గత ఐదు సంవత్సరాలకి ఈ యొక్క ఆరు నెలలకి డిఫరెన్స్ చెప్పాలి అంటే కొంచెం కష్టమే. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కొంత ఇబ్బందులు పడిన మాట వాస్తవమే. అంటే మంచి పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ కూడా అవి ప్రజల దాకా చేరడంలో కొంత ఇబ్బంది కలిగింది. కానీ ఈ సంవత్సరం మరి ప్రకటన అయితే జరిగింది, కానీ ఇప్పటికీ ఇంకా ప్రజలకైతే చేరువ అవ్వలేదు. దానికి కావాల్సినటువంటి ప్రొసీజర్స్ జరుగుతున్నాయి అంటున్నారు. అవన్నీ కూడా అమలు జరిగితే తప్పనిసరిగా ప్రజలకి మంచి జరుగుతుంది.
సార్, చూసుకుంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే నినాదంతో జమిలీ ఎలక్షన్ కేంద్రంలో ఆమోదించబడింది. అసలు ఎలక్షన్ వస్తే ఎలా ఉండబోతుంది సార్? అసలు ఏ పార్టీలు ముందుకు వస్తే ఎలా ఉంటుంది అసలు?
ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి నినాదంతో ఏదైతే జమిలీ ఎన్నికలు అనేటువంటివి వచ్చాయో ఇది రాజ్యసభ అటు లోక్సభ రెండింటిలో కూడా ఆమోదం పొందింది. పొందిన తర్వాత దాన్ని ఒక సెలెక్ట్ కమిటీకి మరి దానికోసం అని చెప్పి పంపడం జరిగింది. మరి అక్కడ అందులో ఉన్నటువంటి కమిటీ మెంబర్లందరూ కూడా దాని గురించి ఆలోచించి మరి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత దాని యొక్క మరి పర్యవసానాలు ఎలా ఉంటాయి, ఎప్పుడు ఎలక్షన్ జరపాలి అనేటువంటి దాని మీద ఒక తుది నిర్ణయం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం న్యాయశాఖ తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది రాష్ట్రపతి యొక్క ఆమోదంతో. అయితే ఈ ఎలక్షన్ అనేటువంటిది రెండు ఒకసారి రావడం అనేటువంటిది చాలా అవసరం. ఎందుకంటే అనేకమైనటువంటి ఖర్చుల్ని తగ్గించేటువంటి వెసులుబాటు అందులో మనకు తగ్గిస్తుంది. ఇప్పుడు రాష్ట్రాలకి పార్లమెంట్కి కూడా ఒకేసారి ఎలక్షన్ రావడం అనేటువంటిది ప్రయోజనకరంగానే నేను భావిస్తున్నాను. అలా రావాలని చాలామంది కోరుకుంటున్నారు. కాకపోతే ప్రారంభంలో కొన్ని సమస్యలు ఉండడం సహజమే. వేరు వేరు రాష్ట్రాలు వేరు వేరు చోట్ల వేరు వేరు విధానాల్లో వేరు వేరు సమయాల్లో ఎలక్షన్ జరిగినాయి కాబట్టి వాటిని అన్నింటినీ కూడా స్ట్రీమ్లైన్ చేయడం కొంత కష్టమైనప్పటికీ కూడా రాను రాను అంటే భవిష్యత్తులో ఈ జమిలీ ఎన్నికలు మాత్రం తప్పనిసరిగా ప్రయోజనకరంగా మారతాయనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం.
అంటే కేంద్ర పరంగా రాష్ట్ర పరంగా చూసుకుంటే పోటీ ఎలా ఉండదు
జనరల్గా ఎప్పుడైతే జమిలీ ఎన్నికలు అనేటువంటివి వచ్చాయో తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రభావం రాష్ట్రాల మీద తప్పనిసరిగా పడుతుంది. ఎందుకంటే రాష్ట్రాలకు వేరే ఎలక్షన్ వచ్చినప్పుడు, కేంద్రాలకు వేరేసారి ఎలక్షన్ వచ్చినప్పుడు ఈ ఏ రాష్ట్రం యొక్క ప్రభావం అంటే ఏ రాష్ట్రం యొక్క ప్రయోజనాల యొక్క ప్రభావం ఆ రాష్ట్రమే పడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ జమిలీ ఎన్నికలు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఆ రాష్ట్రాల యొక్క ప్రభావం కంటే కూడా కేంద్రం యొక్క ప్రభావం ఎక్కువగా పడుతూ ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా మనంతా కూడా సర్వసత్తాక దేశం కాబట్టి రాష్ట్ర ప్రయోజనాల కంటే దేశ ప్రయోజనాలే ముఖ్యం కాబట్టి దేశం ఎప్పుడైతే సుభిక్షంగా ఉంటుందో తప్పనిసరిగా రాష్ట్రాలు కూడా బలంగా ఉంటాయి. రాష్ట్రాలు కూడా బలమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు తప్పనిసరిగా ప్రజలకి మంచి జరుగుతుంది అనేటువంటి భావం అయితే నాకు వ్యక్తిగతంగా ఉంది.
సార్? గతంలో చూసుకుంటే హిందూ దేవాలయాల మీద కొన్ని దాడులు అయితే జరిగినాయి. మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆలయాల పునర్నిర్మాణం అయినా జరుగుతుందంటారా?
గతంలో హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినాయి అనేటువంటిది అది జరిగిన సంఘటనలు కొన్ని అయినప్పటికీ కూడా దాన్ని భూతద్దంలో చూపించి దాన్ని కొంచెం ఎక్కువ చేశారనేటువంటి భావన అయితే నాలో ఉంది. ఏదైనప్పటికీ కూడా మరి అటువంటి కొన్ని దేవాలయాలకి జరిగినప్పటికీ కూడా మరి అటువంటి దేవాలయాల మీద సంరక్షణ తీసుకోవాల్సినటువంటి బాధ్యత, వాటిని పునర్నిర్మించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద తప్పనిసరిగా ఉంది. ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని చెప్పి నేను మరి ముఖ్యమంత్రి గారిని కానీ దేవాదాయ శాఖ మంత్రి గారిని కానీ కోరుతున్నాను. ఇప్పటివరకు అయితే అటువంటి చర్యలు చేపడుతున్నట్టుగా ఎక్కడ మనకి కనిపించట్లేదు. అయితే మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి హిందూ సనాతన ధర్మం వైపు ముందడుగులు వేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా అటువంటి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
చూసుకుంటే అంటే కూటమి ప్రభుత్వం అంటే సెంట్రల్లో గవర్నమెంట్ రావడానికి కూడా స్టేట్ ఎంతో సహకరించింది. మరి సెంట్రల్ నుండి స్టేట్కి ఏమన్నా బాగా సపోర్టింగ్ అంటే ఉంటుంది అంటారు అసలు అభివృద్ధి పరంగా?
తప్పనిసరిగా అండి. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాము, గత ప్రభుత్వంకి కేంద్ర ప్రభుత్వం నుంచి నుంచి లభించినటువంటి సహకారం కంటే ఈ ఆరు నెలలను మనం చూసినట్లయితే ఇక్కడ ఎక్కువ సహకారం ఈ ప్రభుత్వానికి అందిస్తున్నట్టుగానే మనకి కనిపిస్తుంది. భవిష్యత్తులో కూడా మరింత మెరుగైనటువంటి ఆర్థిక సహకారం కానీ మరి కొన్ని రాయితీలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి భారత ప్రభుత్వం అందించేటువంటి పరిస్థితులు అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ ప్రయత్నం కొనసాగుతుంది కూడా. ఆ దిశలో ముందుకెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి ఎంతో కొంత ఉపయోగపడుతుంది, ప్రయోజనాన్ని పొందుతుంది అని చెప్పి భావిస్తున్నాను.
సార్ అంటే రాష్ట్రానికి పెట్టుబడి విషయంలో కానీ లేకపోతే యువతకు విద్యా అవకాశాల్లో కానీ ఎలా ఉంది సార్ ప్రస్తుతం?
రాష్ట్రానికి పెట్టుబడులు విషయం కనుక తీసుకున్నట్లయితే రాష్ట్రానికి పెట్టుబడులు మరి వస్తాయి అంటున్నారు తప్ప ప్రస్తుతానికి అంతగా వచ్చినటువంటి దాఖలాలు అయితే ఏమీ లేవు. కానీ కొన్ని ఎంఓయూలు జరిగినట్టుగా ఆ ఎంఓయూల తాలూకా ఫలితాలు త్వరలోనే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రానున్నట్టుగా ఇక్కడ కొత్త కొత్త ఫ్యాక్టరీలు మరి ఏర్పాటు చేయనున్నట్లుగా మన ప్రభుత్వ ప్రకటనలు అయితే కనిపిస్తున్నాయి. అవన్నీ కనుక రూపుదాల్చినట్లయితే మరి కొంత టైం పట్టొచ్చు, రూపుదాలిస్తే తప్పనిసరిగా ప్రయోజనం కలుగుతుంది. అలాగే ఈ విద్యా వ్యవస్థ ఏదైతే ఉందంటున్నారో ఆ విద్యా వ్యవస్థ అంటే నూతన విద్యా విధానం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం అమల్లో తీసుకురావడం జరిగింది. ఇది ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి స్టాండర్డ్స్ని దృష్టిలో పెట్టుకుని, ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనేటువంటి తీసుకురావడం జరిగింది. దానికి తదనుగుణంగా ఇక్కడ మార్పులు చేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఎన్ని మార్పులు చేసినప్పటికీ కూడా తల్లిదండ్రుల్లో కనుక మార్పు రాకపోయినట్లయితే, అంటే తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల, తమ పిల్లల యొక్క విద్య ఆర్జన పట్ల, అంటే పిల్లలు ఎలా చదువుతున్నారు అనేటువంటి విషయాన్ని సరిగా దృష్టి కేంద్రీకరించినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రభుత్వం ఎటువంటి చట్టం చేసినప్పటికీ కూడా పెద్ద ప్రయోజనం ఉండదని నా భావన. ఎందుకంటే విద్యా విధానం మారుతుంది, విద్యా విధానం మారినంత మాత్రాన విద్యార్థుల్లో విజ్ఞానం పెరగదు, లేకపోతే వాళ్ళు ఒక్కసారిగా ఇంటలెక్చువల్స్గా మారిపోరు. అయితే తల్లిదండ్రులు ఎప్పుడైతే పిల్లల పట్ల శ్రద్ధ తీసుకుంటారో, ఎలాగో విద్యావ్యవస్థ విద్యా విధానంలో మరి విద్య మారినప్పుడు తప్పనిసరిగా టీచర్స్ ట్రైనింగ్ ఇవ్వడం, ఆ టీచర్స్ మాడిఫైడ్ సబ్జెక్ట్స్ని పిల్లలకి బోధించడం అనేటువంటి జరుగుతుంది. అది జరిగినప్పటికీ కూడా తల్లిదండ్రులు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని, ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే విద్యార్థుల్లో ఆకతాయితనం కానీ, లేకపోతే పెరుగుతున్న టెక్నాలజీని దుర్వినియోగం చేయడం కానీ, లేకపోతే ఈ సైబర్ నేరాలు కానీ, లేకపోతే ఈ సైబర్కి సంబంధించినటువంటి మీనింగ్లెస్ యూసేజెస్ కానీ మనం ఎక్కువగా చూస్తున్నాం. ఇవేమీ జరగకుండా ఉండాలి అంటే తప్పనిసరిగా కూడా తల్లిదండ్రులకి అవేర్నెస్ కలగాలి. అంటే తమ పిల్లలు చదువుల పట్ల శ్రద్ధ వహించాలి. చదువు అనేటువంటిది మాత్రమే జీవితాన్ని ఇస్తుంది. ఆ జీవితం అనేటువంటిది మాత్రం నిర్మించుకోవాలంటే చదువే ఏకైక మార్గం అనేటువంటిది విద్యార్థులు కంటే కూడా విద్యార్థుల తల్లిదండ్రుల అవగాహన ఉన్నప్పుడు అది చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి మరి తల్లిదండ్రులు సరైనటువంటి విధంగా అర్థమయ్యేట్టుగా చెప్పినప్పుడు వాళ్ళు ప్రయోజనం పొందడానికి అవకాశం ఉంటుంది. అంతకంటే చాలామంది ఈ మరి సూడో అకాడమిషియన్స్ ఉంటుంటారు, మాకు ఈ విద్య అంతా తెలుసు అని ఆ విద్య మీద అనేకమైనటువంటి కామెంట్లు చేస్తూ ఉంటారు. చాలామంది ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ సంబంధించి, అంటే ప్రైవేట్ స్కూల్స్ సంబంధించి, ప్రైవేట్ కాలేజీకి సంబంధించి చాలా తక్కువ మా చులకన మాటలు, తక్కువ స్థాయి మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాడు ఆరో తరగతి నుంచి ఐఐటికి నేర్చుకోవాలా, లేకపోతే వీడు ఐదో తరగతి నుంచే మరి మెడికల్ ఎంట్రన్స్ ప్రిపేర్ అవ్వాలా అని కామెంట్స్ చేసేటువంటి వ్యక్తులందరూ కూడా మనకు తారసపడుతూ ఉంటారు. ఈ పెరుగుతున్నటువంటి కాంపిటీషన్ ఎలా ఉంది అంటే, ఆడు ఆరో తరగతి నుంచి కాదు విద్యార్థి, వాడు చిన్నప్పటి నుంచి కూడా కాంపిటీషన్లో ఉంటేనే వాడు ఆ సీట్ని సాధించడం అనేటువంటిది మనం చూస్తున్నటువంటి సందర్భం. తప్పనిసరిగా ఆ తల్లిదండ్రుల్లో ఆ మార్పు రావాలి. తమ పిల్లల పట్ల తాము శ్రద్ధ తీసుకోవాలి. శ్రద్ధ తీసుకునే పాఠశాలల్లోనే, శ్రద్ధ తీసుకునే కళాశాలల్లోనే మాత్రమే తమ పిల్లల్ని జాయిన్ చేసి తప్పనిసరిగా మానిటరింగ్ చేసుకుంటే, జాయిన్ చేసి వదిలేసినా కూడా సాధ్యం కాదు. జాయిన్ చేసిన తర్వాత తప్పనిసరిగా మానిటరింగ్ చేసి వాటిని మరి క్రమబద్ధీకరించి పిల్లల్ని సరైన మార్గంలో నడుపుకుంటేనే సాధ్యమవుతుంది. అంతేగాని ప్రచార ఆర్భాటాలకి లోనయ్యో, లేకపోతే మరి ఎవరైతే ఇంటింటికి వచ్చి జరిపి పిఆర్ఓల వల్ల ప్రభావానికి లోనయ్యో వాళ్ళు అడ్మిషన్లు చేసుకున్నట్లయితే పిల్లల యొక్క జీవితాలన్నీ కూడా పాడయ్యేటువంటి పరిస్థితి ఉంది. పిల్లల్ని మనం కనగలం, కానీ వాళ్ళ జీవితాలను మాత్రం మనం కనలేం. కాబట్టి పిల్లల్ని కనడం ఒకటి కాకుండా వాళ్ళ జీవితాన్ని కూడా మంచిగా మనం మార్చడానికి ప్రయత్నం మాత్రం తప్పనిసరిగా చేస్తే చేసినప్పుడు మాత్రమే వాళ్ళ యొక్క విద్యా విధానంలో తీసుకొచ్చిన మార్పుల యొక్క ప్రయోజనం మరి విద్యార్థులకు అందేటువంటి అవకాశం ఉంటుందని నా వ్యక్తిగతమైనటువంటి భావన.